ఏనుగు తల, పెద్ద చెవులు, చిన్న కళ్ళు, భారీ ఉదరం. గణేశుడు ఎందుకు ఇలా ఉంటాడో ఎప్పుడైనా ఆలోచించారా? వినాయకుడిని తలుచుకోగానే మన మదిలో ఒక చక్కని రూపం మెదులుతుంది. ఆ రూపం వెనుక ఉన్నటువంటి అసలైన తత్వాన్ని ఒక చిన్నారి, ఒక తండ్రి కథ ఆధారంగా ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకరోజు ఒక చిన్నారి తన తండ్రితో ఇలా అన్నాడు, నాన్న, ఎందుకని వినాయకునికి ఏనుగు తల, పెద్ద చెవులు, చిన్న కళ్ళు, భారీ ఉదరం ఉంటుంది? దాని వెనుకున్నటువంటి రహస్యాన్ని నాకు చెప్పగలవా అని తన తండ్రిని అడిగాడు. అందుకు ఆ తండ్రి చిరునవ్వు నవ్వి ఈ విధంగా సమాధానం చెప్పాడు. నాయన, పెద్ద తల అంటే పెద్ద ఆలోచనలు, విశాలమైన జ్ఞానాన్ని కలిగి ఉండాలని సూచిస్తుంది. చిన్న కళ్ళు దృష్టిని కేంద్రీకరించమని సూచిస్తుంది, అంటే ఫోకస్ చేయడం. పెద్ద చెవులు ఎక్కువ విని తక్కువ మాట్లాడమని సూచిస్తాయి. భారీ ఉదరం మనకుండవలసినటువంటి సహనాన్ని సూచిస్తుంది. ఈ విధంగా గణేశుడు దేవుడే కాకుండా మనకు జీవిత తత్వాన్ని బోధించేటువంటి గైడ్ కూడా. అందరికీ నమస్కారం.